ఇప్పుడు మనతో ఆరోగ్య నిపుణులు మండవ వెంకటరత్నం గారు మనతో ఉన్నారు. నొప్పుల గురించి వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం.
నమస్కారం.
నొప్పుల గురించి ఈ రోజుల్లో చాలా మంది బాధపడుతున్నారు. మీ మాటల్లో చెప్పండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈ రోజున చిన్న పెద్ద అనే తేడా లేకుండా చాలామంది ఈ నొప్పులతో బాధపడుతున్నారు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. చాలామంది మోకాళ్ళ నొప్పులని, ఒళ్ళు నొప్పులని, నడుము నొప్పులని చెప్పేసి ఇలా రకరకాల నొప్పులతోటి చాలామంది బాధపడుతున్నారు. దీనికి అనేక కారణాలు ఉన్నాయమ్మా. నాకు తెలిసినంత కొన్ని కారణాలు చెప్తాను. ఈ రోజున సర్వసాధారణంగా చాలామందికి బలం లేదు, శారీరక శ్రమ లేదు, బలం కూడా లేదు. ఆ బలం లేనందువల్ల చాలామందికి నొప్పులు వస్తున్నాయి. ఒక టయానికి, ఒక సరైన ఒక టైం, మనం ఉదయం టిఫిన్ చేస్తాము, మధ్యాహ్నం భోజనం చేస్తాము, రాత్రి టిఫిన్ కానీ భోజనం కానీ చేస్తుంటాం. ఇలా చేసినప్పుడు కూడా ఒక టయానికి తినాలి. ఆ టయానికి తినకపోయినందువల్ల కూడా నొప్పులు వస్తాయి. అది చాలామంది తెలియదు ఆ విషయం. అలాగనే తగినంత నీరు కూడా త్రాగాలి ప్రతి మనిషి. Per day 2 or 3 litres per day ప్రతి ఒక్క మనిషి తాగాలి. ఆ విధంగా తాగటం దానివల్ల కూడా నొప్పులు వస్తాయి. అలానే వేడి చేసే ఆహారం అనేది మన చాలా ఉంటాయి అన్నమాట మనకి ఆహార పదార్థాలు. అలాంటి వేడి చేసే, అధికంగా వేడి చేసే ఆహార పదార్థాలు తిన్నందువల్ల కూడా నొప్పులు వస్తాయి. ఈ రోజున చాలామంది వాతం చేసే పదార్థాలు ఉంటాయి. ఆ వాతం చేసే పదార్థాలు తిన్నందువల్ల కూడా నొప్పులు అనేవి వస్తుంటాయి అన్నమాట. దీంతోపాటు జల, మనిషిలో వేడి ఎప్పుడైతే పెరిగితే ఆటోమేటిక్ జల వస్తాయి. ఆ జల వల్ల కూడా నొప్పులు వస్తాయి. అది చాలామంది తెలియదు. అలాగనే అధిక బరువు, హెవీ వెయిట్ బాగా ఉంటారు చూడు, అట్లాంటి వల్ల కూడా నొప్పులు వస్తాయి. తర్వాత టెన్షన్, టెన్షన్ ఉన్నా కూడా నొప్పులు వస్తాయి. తర్వాత gas trouble, gas, sugar, BP ఇట్లాంటి రోగాలు ఉన్నా కూడా నొప్పులు అధికంగా వస్తాయి. అలాగనే దాంతోపాటు విటమిన్ డి లోపిస్తుంది చాలామందికి. ఆ విటమిన్ డి లోపం వల్ల కూడా నొప్పులు వస్తాయి. అలాగనే ఆయిల్ ఫుడ్ అధికంగా తింటుంటారు చాలామంది. ఆ ఆయిల్ ఫుడ్ తిన్నందువల్ల కూడా నొప్పులు వస్తాయి. మసాలా దినుసులు, మసాలా ఫుడ్ అంటారు దాన్ని. ఆ మసాలా ఫుడ్ తిన్నందువల్ల కూడా నొప్పులు వస్తాయి. సర్వసాధారణం అయిపోయింది ఈ రోజున మన చాలామంది ఊర్లో ఈ ఫాస్ట్ ఫుడ్స్ అని, తర్వాత చిలకలు ఆటోమేటిక్గా ఈ పిజ్జాలు, బర్గర్లు అని, దాని మీద బలం ఎప్పుడైతే బలం అనేది బలహీన పడతామో ఆటోమేటిక్గా దానివల్ల కూడా నొప్పులు వస్తాయి. ఇలాగా అనేకమైనటువంటి కారణాలు కూడా వస్తాయి. ఇంకా కొన్ని కారణాలు ఉన్నాయి, దాని గురించి కూడా నేను చెప్తాను. ఇంకానమ్మా పులుపు అనేది అధికంగా తింటుంటారు చాలామంది. ఆ పులుపు వలన కూడా నీకు ఆటోమేటిక్గా నొప్పులు వస్తాయి. తినాల, తగినంత వరకే తినాల పులుపు అనేది కూడా. అలాగనే ఆటోమేటిక్గా ఈ మధ్య చాలామంది ఉపవాసాలు ఉంటున్నారు. ఈ ఉపవాసాలు ఉన్నా కూడా నొప్పులు ఎక్కువ వస్తాయి, అధికంగా వస్తాయి, చాలా చాలా అధికంగా వస్తాయి అన్నమాట. శారీరక శ్రమ అనేది కూడా లేకపోవడం వల్ల నొప్పులు వస్తాయి. దీంతో పాటు ఈ మధ్య చాలామంది రక్తం కూడా ఉంటల్లా, ఆ రక్తహీనత వల్ల కూడా నొప్పులు వస్తాయి. రక్తహీనత వల్ల కూడా చాలామందికి నొప్పులు వస్తాయి. ఈ మధ్య సిగరెట్లని, బీడీలని, ఆల్కహాల్ అని ఇట్లాంటివి కూడా సేవిస్తున్నారు. దానివల్ల కూడా అధికంగా నొప్పులు వస్తాయి. ఇలాగా మనం తినే ఆహార పదార్థాల్లో అనేకమైనటువంటి ఆహార పదార్థాలు ఎప్పుడైతే మనం తింటుంటామో దానివల్ల ఎక్కువగా నొప్పులు అనేది ఎక్కువగా వస్తుంటాయి. ప్రతి ఒక్క మనిషికి వస్తుంటాయి, సర్వసాధారణం అయిపోయింది. ఇప్పుడు ఈ నొప్పులు అనేవి నేను నెక్స్ట్ ఎపిసోడ్లో ఏ విధంగా తగ్గించుకోవాలా, ఎలాంటి ఆహారం తీసుకుంటే ఎలాగ ఉండాలనేది నేను నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు సవివరంగా నేను వివరిస్తాను. అంతవరకు సెలవు. జై హింద్, భారత్ మాతాకి జై.
మీ అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు thanks.
నీకు thanks అమ్మా.